మేడం, ఇవి ఇన్క్వెస్ట్ టైంలో తీసిన మాథ్యూ ఫొటోస్. ఇందులో మాథ్యూ చేతులు టేప్తో కట్టిన తర్వాతే క్రైమ్ జరిగినట్టుంది. మామూలుగా రైట్ హ్యాండర్స్ దేనైనా కట్టేటప్పుడు క్లాక్ వైస్లోనే దాన్ని కడతారు. కానీ మేడం, ఇందులో ఉన్న కట్లన్నీ యాంటీ క్లాక్ వైస్లోనే ఉన్నాయి.
ఆ బెంగాలోడి బాడీ దొరికింది కదా సార్? నేనే సార్ వాడిని వేసేసాను. వాడికి వాటా ఇవ్వడం ఇష్టం లేదు, అందువల్లే.
మరి నువ్వెందుకు వాడిని మాత్రం పూర్తి చేసావు?
నేను అలా చేయబట్టే కదా సార్ మీరు అన్ని కోణాలను పరిశోధించగలిగారు. కోపడకండి సార్.
టైల్స్ పరిచే పని బాగా తెలుసు అనుకుంటా.
కొన్నాళ్ళు నేను ఆ పని కూడా చేశాను సార్. తర్వాత ఒక చిన్న హోటల్ కూడా పెట్టుకున్నాను సార్.
రిజిస్టర్లో వీడి కోసం వచ్చిన విజిటర్స్ లిస్ట్ని చెక్ చేయండి.
Okay sir.
కూర్చోండి.
సార్, ఆ స్టీఫెన్ విజిటర్స్ లిస్ట్ కొంచెం చూపిస్తారా?
ఓహో,
స్టీఫెన్ సెల్ ఎంతమంది ఉన్నారు సార్?
సర్కారు వాళ్ళ లెక్క ప్రకారం అయితే ఇద్దరు, నిన్నైతే 8 మంది ఉన్నారు.
అందువల్ల ప్రాబ్లం రాదా సార్?
ఏం ప్రాబ్లం ఉంటుంది, కోర్టు నుంచేగా పంపిస్తున్నారు.
అవును కదా. లతీఫ్ సార్, నేను దీన్ని ఒక ఫోటో తీసుకుంటాను.
ఆపరా, ఆపాపు, తర్వాత కలుద్దాం. దిగు దిగు. ఇక నువ్వు వెళ్ళు.
చూడు, నన్ను పొద్దున్న 5 గంటలకంతా వదిలేయాలి. పోయినసారి చేసినట్టు చెయ్యకు.
సర్లే రావే, మాట్లాడే టైం అయితే. ఊ అంటావా పిల్ల, ఊ అంటావా, ఊ అంటావా పిల్ల, ఊ అంటావా పిల్ల, ఊ అంటావా. ఏంటి సార్?
ఏం లేదులే, నువ్వు పదా.
ఏమైంది సార్?
పదా చెప్తా.
సార్ అది సార్.
ఏయ్, అటు చూడు.
అలాగే సార్. ఏంటి సార్ ప్రాబ్లం?
నువ్వు ఎప్పుడు లతీఫ్ పెళ్లి చేసుకున్నావా?
రిజిస్టర్ మ్యారేజ్ అయిన నెల అవుతుంది సార్.
అవునా, సరే ఒకటి ఇవ్వు.
పాలు లేవు సార్.
డికాషన్ పోసినా పర్లేదు.
ఏది జరుగు. ఇందులో కిరసనాయలు కూడా లేదే.
అయితే ఈ స్టవ్ని వెలిగించండి.
అది రిపేర్ సార్, ఎలగదు సార్. అది ఎలుగుద్ది సార్. నాకేం తెలియదు సార్.
నోరు మూసుకోరా.
నిజం చెప్తున్నాను సార్, ఇది స్టీఫెన్ దాచిపెట్టమని నా దగ్గర ఇచ్చిన డబ్బు సార్.
వాడు నీకేమైనా ఇచ్చాడా?
లేదు సార్.
నిజమా? అయితే నువ్వే అందులోంచి ఏమైనా తీసుకున్నావా?
లేదు సార్. అవును సార్. ఎలా తెలుసుకున్నారు మీరు?
ఇది నువ్వు ఎవరితో ఏమైనా చెప్పావా?
నేను తనతో చెప్పాను.
Okay sir. బా వచ్చేసాడు ఊపుకుంటూ. 4 రోజులుగా అల్లాడిస్తున్నాడు.
ఏం కేసు ఇది?
ఆ లతీఫ్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్న డబ్బు కేసు తెలుసు కదా?
ఓ,
రూమ్లో ఉన్నారు, చూసి వస్తాను. ఏమైంది?
అంతా ఓకే అయింది సార్.
దొరికిందా?
లేదు సార్. ఏంటి సార్ మీరు, ఇది ఏ కేసుతోనూ మ్యాచ్ అవ్వలేదు.
నువ్వు కేసులన్నీ చూసావా?
చూశాను సార్.
డిస్ట్రిక్ట్ వైజ్ ఎతికి చూసావా?
కాసరగోడు నుంచి కన్యాకుమారి వరకు చూశాను.
ఇదిగో.
సార్.
నువ్వు ఆ జేసీఎల్ డేటా చూసావా?
జేసీఎల్ అది చూడాలా సార్?